ఆపోయిష్ఠామయుర్వః స్థానఊర్జ మహేహనాయ చక్షుషే యో శివతమోరజస్తస్య భాజయతేనః ఉషతీరివ మాతరః తస్మారంగమాపవో యస్య క్షయాయ జిన్వత ఆపో జనయతా జనః. మదవ్యోధానేతి ఏకదా బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ఠితం రాజ్యం అమృతత్వాయ జీవసే జాతాన్యనిశ్యమానాం చ అమృతే సత్య ప్రతిష్ఠితాః సర్వవజ్రం మే గోపాయ రసమన్నమిహాయుధో అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. కర్పూరగౌరవం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయకారం. తెలంగాణ P C C president బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ జన్మదిన సందర్భంగా ఈరోజు హౌసింగ్ బోర్డ్ భక్తాంజనేయ స్వామి దేవస్థానం నందు ప్రత్యేక పూజా కార్యక్రమం జరపబడినవి. విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య కౌండిన్యస గోత్రోద్భవస్య నారాయణ గౌడ్ నామ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ నామధేయస్య నామధేయస్య సహ సహ కుటుంబ సమేతస్య అస్మాకం సహ కుటుంబాన క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం భక్తాంజనేయ స్వామి కృపకటాక్ష సిద్ధ్యర్థం ఆంజనేయ తెలంగాణ P C C president బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ జన్మదిన సందర్భంగా ఈరోజు హౌసింగ్ బోర్డ్ భక్తాంజనేయ స్వామి దేవస్థానం నందు ప్రత్యేక పూజా కార్యక్రమం జరపబడినవి. విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య కౌండిన్యస గోత్రోద్భవస్య నారాయణ గౌడ్ నామ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ నామధేయస్య నామధేయస్య సహ సహ కుటుంబ సమేతస్య అస్మాకం సహ కుటుంబాన క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం భక్తాంజనేయ స్వామి కృపకటాక్ష సిద్ధ్యర్థం ఆంజనేయ.
పంతులు గారు మహేష్ అన్న పుట్టినరోజు చెప్పలేదు.
నమస్కారం.
मेधासो अर्चत अर्चन्तु पुत्रकाउतपुरन्नदृष्ण्वर्चत अर्चत प्रार्चताः। श्रीर्मे भजतु अलक्ष्मीर्मे नश्यतु। मनसग्गामाकूतिं वाचः सत्यमधीमहि पशूनां श्री श्रियतां मिषः कर्धमेन प्रजाभूता महि सम्भवकर्धमा श्रियं वासय मे कुले मातरं पद्ममालिनीम् आपस्रन्तु स्निग्धानि शुक्लीतवसमे गृहे च देवीं मातरं श्रियं वासय मे कुले। ॐ दश्चयोरावृणीमहे देवी स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः। ऊर्ध्वं जगातु भेषजं शन्नो अस्तु शञ्चतुष्पदे। ॐ शान्तिः शान्तिः शान्तिः। सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रपात् स भूमिं विश्वतो वृत्वा अत्यतिष्ठद्दशाङ्गुलम्। दिगम्बराय दिगम्बराय नमः शिवाय नमः शिवाय। भक्ताञ्जलेयाय नमो नमः। आनन्दमङ्गलकर्पूरनीराजनं दर्शयामि। अन्ते शुद्धाचमनीयं समर्पयामि। रक्षां धारयामि। बोलो पवनसूत हनुमान की। योरावृणीमहे गातुं यज्ञाय गातुं यज्ञपतये दैवी स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः। ऊर्ध्वं जगातु भेषजं शन्नो अस्तु द्विपदे शञ्चतुष्पदे। ॐ शान्तिः शान्तिः शान्तिः। सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रपादु स भूमिं विश्वतो वृत्वा अत्यतिष्ठद्दशाङ्गुलम्।
ఈరోజు మన తెలంగాణ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బీసీ ముద్దుబిడ్డ అయినటువంటి బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మన హౌసింగ్ బోర్డు మందిరంలో, హనుమాన్ మందిరంలో ఆయనకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేయడం జరిగింది. ఆయన నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ మరి మరిన్ని ఉన్నత పదవులు పొందాలని, మరి ఇంకా పది సంవత్సరాలు రాష్ట్రానికి సేవలు అందించాలని, అట్లాగే బడుగు బలహీన వర్గాల కోసం బీసీ నాయకుడైనటువంటి మరి ఎన్నో కలల నేపథ్యంలో బీసీలకు పగ్గాలు కట్టిన వేళ మరి ఆయన మృదు స్వభావి, అందరి వాడు, అందరిని కలుపుకునేవాడు కాబట్టి ఆయనకు మరిన్ని అవకాశాలు ఉండాలని, మరి ఇంకా ఉన్నత పదవులు పొందాలని చెప్పేసి ఆంజనేయ సమక్షంలో ఈరోజు శివాలయంలో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఆయన కుటుంబ సభ్యులందరూ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని అట్లాగే ఆయన తెలంగాణ ప్రజల ఆశీస్సులు ఆయనకు ఉండాలని, మరి బీసీల కోసం ఆయన పెద్దపీట వేస్తున్న సందర్భంలో బీసీ బల నాయకత్వం బలపడుతున్న సందర్భంగా మరి బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షుడు అయిన వేళ మరి మొట్టమొదటి జన్మదిన సందర్భంగా మా హౌసింగ్ బోర్డ్ కాలనీ వాసుల సమక్షంలో, కాలనీ అధ్యక్షుడు, సెక్రటరీ, మళ్ళీ సీనియర్ సిటిజన్స్ అందరి సమక్షంలో ఈరోజు ఘనంగా జన్మదిన సభ పూజలు చేయడం జరిగింది. ఆయన ఆశీస్సులు, ఆంజనేయ స్వామి ఆశీస్సులు, దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని, అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలని కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్.
నమస్కారం. ఈరోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తెలంగాణ అధ్యక్షుడైనటువంటి ఆర్మూర్ ప్రాంత నివాసి, మన ప్రాంత నివాసి అయినటువంటి బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు భక్తాంజనేయ స్వామి మరియు దుర్గామాత ఆలయంలో నిర్వహించడం జరిగింది. అలాగే వారు చాలా కష్టపడ్డారు. కేవలం ప్రాతిపదిక మీద కాకుండా ఆయనకు మెరిట్ మీద ఈ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు అనేది రావడం జరిగింది. కాబట్టి వచ్చిన తొందరలోనే ఆయన తన యొక్క బలమైన ముద్ర వేశాడు. కేవలం కుల ప్రాతిపదిక మీద కాకుండా మెరిట్ ఉన్న వాళ్లకు సాయం చేయాలన్న ఉద్దేశంతో ఉన్నాడు. కాబట్టి ఆయనకు ఒక మంచి మనసు ప్రసాదించాలని కోరుకుంటూ భవిష్యత్తులో ఆయన మరెన్నో రాజకీయ పదవులు పొందాలని కోరుకుంటూ, అలాగే బడుగు బలహీన వర్గాల వారికి కాకుండా అన్ని వర్గాల వారికి ఎక్కడైతే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ఉంటారో, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు ఉంటారో, ఎక్కడైతే అవసరం ఉన్నదో వాళ్ళ పట్ల ఆయన ప్రత్యేక శ్రద్ధ వహించే ఇంకా చరిత్రలో మిగిలిపోతారని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి అభివృద్ధి కమిటీ వారికి, అలాగే మున్సిపల్ చై మాజీ చైర్మన్ లింగగౌడ్ గారికి, మిగతా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ వారందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ జై ఆంజనేయ స్వామి, జై కాంగ్రెస్.
ఈరోజు బొమ్మ మహేష్ గారి యొక్క జన్మదినోత్సవము హౌసింగ్ బోర్డులో మేము ఘనంగా జరుపుకుంటున్నాము. ఆయన వచ్చిన నుండి కూడా మాకు అన్ని విధాల బీసీలకు కానీ ఎస్సీలకు కానీ అందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన చేసినటువంటి సేవలను ఘనంగా పొగుడుతున్నాడు. తర్వాత ఆయన చిన్నప్పటి నుండి కూడా ఈ కాంగ్రెస్లోనే ఉన్నాడు. దాదాపు నాకు తెలిసినప్పటి నుండి కూడా ఆయన చదువు పూర్తి కాగానే కొంత కరాటే నేర్చుకొని దాని తర్వాత ఈ కాంగ్రెస్లోనే ఉండి ఎన్నో పదవులను కూడా ఇది చేసుకొని ఇప్పుడు ఆయన ఉన్నత పదవిలో చేరినందుకు మేమందరం చాలా సంతోషిస్తున్నాము. ఆయనకు పుట్టిన రోజు జన్మదిన అందరూ జన్మదినం గురించి ఈ కాలనీలో వారందరూ కూడా హౌసింగ్ బోర్డు హనుమాన్ ఆలయంలో పూజలను చేసి వారు ఆరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
రోజు హౌసింగ్ బోర్డు వాసులందరూ, హౌసింగ్ బోర్డు అభివృద్ధి కమిటీ గౌరవ అధ్యక్షులు లింగాగౌడ్ గారు, మాజీ ఆర్మూర్ మున్సిపాలిటీ ఉపాధ్యక్షులు, వైస్ చైర్మన్ గారు ఆధ్వర్యంలో బొమ్మ మయ మహేష్ కుమార్ గౌడ్ గారి పుట్టినరోజు ఈరోజు జరుపుకొనడం జరిగింది. ఇంత అట్టహాసంగా జరిపినందుకు మరియు వారు బీసీ నాయకుడిగా ఉండి ఎన్నో ఏండ్ల నుండి కూడా కాంగ్రెస్కు అంకితమై ఈరోజు ఒక ఉన్నత పదవి చేపట్టినందుకు మేమెంతో గర్వపడుతున్నాం. ఒక బీసీ నాయకుడు ఒక రాష్ట్రాన్ని, ఒక రాష్ట్ర ప్రభుత్వం కూడా నడిపిస్తున్నందుకు మేమెంతో గర్విస్తున్నాం. వారికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు కలగాలని, ఇంత మంచి ప్రభుత్వము నడిపిస్తున్నందుకు ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు అట్లాగే ఎన్నో అపాయింట్మెంట్స్ కూడా ఇప్పించినందుకు, వచ్చిన సంవత్సరంలోనే ఎన్నో ఉద్యోగాలు ఇప్పించిన వారు ఇంత ఇంత మంచి రాష్ట్ర ప్రభుత్వంలో ఇంత నాయకుడు ఉన్నందుకు మేమందరం ఎంతో గర్వపడుతున్నాం. వారు ఇంకా ఎంతో సేవ చేసి, వారు ఇంకా అభివృద్ధి చెంది అట్లాగే ఉన్నత పదవులు కూడా అధిరోహించాలని మేము మనసారా కోరుకుంటూ ఈరోజు మా ఆలయంలో వారి జన్మదినం పురస్కరించుకొని మేమందరం ఘనంగా వారికి పూజలు జరిపి ఈరోజు మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. వారు ఇంకా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ జై హింద్.